శ్రమను నమ్ముకొని జీవిస్తే సుఖ సంతోషాలు నీ చుట్టూ నిన్ను వర్ధిల్లేలా చేస్తాయి. కానీ కష్టాన్ని తప్పించుకొని తిరిగితే ఎప్పటికైనా అనుభవించక తప్పదు. ఒక్క శ్రమను నమ్ముకున్న ఒక చిన్న కథ చెప్పనా? ఒక పక్షి ఒక చెట్టు మీద వాలుతుంది ధైర్యంగా. ఎందుకు? చెట్టు కొమ్మ ఎప్పుడైనా విరిగిపోవచ్చు. కానీ పక్షికి దాని రెక్కల మీద నమ్మకం. ఎందుకంటే ఒకవేళ చెట్టు విరిగిపోయినా తన రెక్కలతో తను ఎగిరిపోగలదు కదా. అందుకనే వేరే వాళ్ళ మీద ఆధారపడకూడదు. నీ మీద నువ్వు ఆధారపడకు. నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడే ప్రపంచం నిన్ను నమ్ముతుంది. సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ప్రయత్నిస్తే సాధ్యమవుతుంది. విజయం ఆలోచనలతో ప్రారంభమవుతుంది. నీ ఆలోచనలను కార్యసిద్ధంగా తీసుకురావాలి. ఒక తలుపు మూసుకుపోతే మరో తలుపు తప్పకుండా తెరుచుకుంటుంది. నమ్మకంతో నీవు ఎదుర్కొంటే చాలు. కృషి చేస్తే వృధా పోదు. కృషి చేసిన వారు ఎప్పటికైనా విజయం సాధిస్తారు. అభ్యాసమే విజయానికి మార్గం. విఫలతను భయపడకు. అది నీ విజయానికి వచ్చే ఒక మలుపు. కానీ కష్టపడితేనే ఫలితం ఉంటుంది. కష్టపడిన వారికి ఎప్పటికైనా విజయం సాధ్యమవుతుంది. ఈరోజు నీ కష్టమే రేపటి నీ విజయం అవుతుంది. నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడే ప్రపంచం నిన్ను నమ్ముతుంది. సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ప్రయత్నిస్తే సాధ్యమవుతుంది. విజయం ఆలోచనలతో ప్రారంభమవుతుంది. నీ ఆలోచనలను కార్యసిద్ధంగా తీసుకురావాలి. ఒక తలుపు మూసుకుపోతే మరో తలుపు తప్పకుండా తెరుచుకుంటుంది. నమ్మకంతో నీవు ఎదుర్కొంటే చాలు. కృషి చేస్తే వృధా పోదు. కృషి చేసిన వారు ఎప్పటికైనా విజయం సాధిస్తారు. అభ్యాసమే విజయానికి మార్గం. విఫలతను భయపడకు. అది నీ విజయానికి వచ్చే ఒక మలుపు. కానీ కష్టపడితేనే ఫలితం ఉంటుంది. కష్టపడిన వారికి ఎప్పటికైనా విజయం సాధ్యమవుతుంది. ఈరోజు నీ కష్టమే రేపటి నీ విజయం అవుతుంది.